హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. మా అన్నయ్య వాళ్ళ ఉత్తేజ్ ఫిష్ ఫ్రై షాప్ అయితే పెట్టారు. fish fry అంటే పీసెస్ అండి, ఒక్కొక్క పీస్ ఫ్రై చేసి అలా అమ్ముతారు. ఇదైతే అదే షాపు. ఖమ్మంలో లోకల్లో దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఎవరైనా తినాలి అని అనుకుంటే ఈ షాప్కి వెళ్ళండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీకైతే నేను తమ్నేల్లో అయితే చిన్న ఫ్లెక్సీ అనేది ఫోటో పెట్టా, అందులో అనేది పూర్తి అడ్రస్ అయితే క్లియర్గా ఉంటుంది. మీకు వెళ్ళాలి అనుకునే వాళ్ళైతే ఆ అడ్రస్లో ఉన్న దానికైతే వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఏదో కలిపే విధానంలో మ్యాజిక్ ఉంటుంది, ఆ టేస్ట్ వేరు, మనం చేసిన అంత టేస్ట్ రాదు, ఎందుకో తెలియదు మరి. ఇంకా ఇక్కడైతే మా అన్నయ్య ఎలా కలుపుతున్నాడు ఏందనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా మేమైతే నవ్వుతూ వీడియో తీస్తుంటే మా అన్నయ్య ఇక కలుపుతూ చూపిస్తున్నాడు. చెప్పన్నయ్య అంటే నవ్వుతున్నాడు, వీడియోలో చెప్పడానికి చెప్పడానికి రావట్లేదు, అందుకే నవ్వుతున్నాడు నేను చెప్పన్నయ్య అంటుంటే. ఇంకా ఇవైతే కలిపి పెట్టాలండి, ఒక వన్ అవర్ ముందైతే కలిపి పెడతారు. ఇట్లా కలిపి పెట్టాక ఇంకా అప్పుడు ఫ్రై చేస్తుంటారు. ఇనుప పెనం మీదనే ఫ్రై చేస్తారు, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఇక్కడైతే మా వదిన అయితే పూజకైతే అన్నీ రెడీ చేస్తుంది తను. ఇంకా మా అన్నయ్య అయితే మొత్తం కలుపుతుండు. కారం పట్టించిన కారము రెండు కలుపుతారండి, కలిపి చేస్తారు, బాగుంటుంది, అంతా బా నీట్గా చేస్తారు. ఇంక ఇక్కడైతే మా అల్లుళ్ళు అయితే మంచిగా ఒకళ్ళ మీద ఒకళ్ళు కూర్చొని ఏదో చెప్తున్నారు. ఇంకా లక్కీ ఏమనట్లే, రోహిత్ ఏమనట్లేదు, లక్కీ మీద కూర్చున్నా అన్నయ్య అంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ ఇప్పుడు అట్లుంది, అందుకే ఏమనట్లేదు అని అనుకుంటున్నాం. లేకపోతే కొట్టుకుంటారు కదా, నువ్వు నా మీద ఎందుకు కూర్చున్నారా అది ఇదని. ఇంకా అట్లేం లేదు. ఇంకా ఇక్కడ శరణ్య డ్రెస్ బాగుందని తీస్తుంటే శరణ్య వీడియో అనగానే పోతుంది, వీడియో తీస్తుంది మా అత్త అనేసి పోతుంది. ఇంకెందుకులే ఇబ్బంది పెట్టడం అనేది తనైతే తీయలేదు వీడియో, అంటే కొంచెం అట్లా కనిపించి మెరుపు తీగలాగా కనిపించి వెళ్ళిపోయిందిలేండి. అది ఇట్లయితే మొత్తం కలిపి పెట్టుకోవాలి. ఉప్పు, కారము, మసాలా, మెంతుల పౌడరు అన్నీ కలిపి ఇలా అయితే పెట్టుకున్నారు. ఇక్కడైతే చూడండి పూజ అయితే రెడీ అయిపోతుంది.
మా ఫ్రెండ్ అనేసా వీడియో స్టార్ట్ చేద్దాం. నేను రికార్డు కానీ అన్నయ్య తీసేటప్పుడు అన్నయ్య ఒకసారి మంచిగా
ఇక్కడ పెనం ఉంది కదా, ఆ పెనం మీదనే
అన్నయ్య పొట్టలో అనంటే నీకే ప్రాబ్లం కాదు, అనమంటే అనమంటా నేను. ఏ ప్రాబ్లం కాదు.
ఇంకా ఇక్కడైతే నేనైతే చూపిస్తున్నాను, ఇలా ఉంటుంది. ఇదైతే ముందైతే ఒక రేకులేసిర్రు, వెనక ఇంకో గది ఇందాక చూపించాను కదా ఆ రూమ్ ఉంటుంది. ఇదైతే దీనికి గ్రిల్స్ పెడతారండి, కోతులు బాగున్నాయి ఇక్కడ. ఇంకా ఇక్కడైతే మేమైతే కూర్చున్నాము.
ఇంకా పొయ్యి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. ఇంకా ఎలా ఉంటుంది ఏందని చూపిద్దామని. ఇదైతే పొలాల దగ్గర అండి, ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైనా తినడానికి వెళ్ళినా కూడా ప్రశాంతంగా ఉంటుంది మంచిగా. ఇంకా ఇక్కడైతే స్టార్ట్ చేస్తున్నారు. అందరు కొబ్బరికాయ కొట్టి పూజ అయితే చేశారు. చేసి ఇక గ్యాస్ అయితే పొయ్యి అయితే ముట్టిస్తున్నారు. ముట్టించి ఫస్ట్ అయితే ఇంకా వాళ్ళ మా అన్నయ్య వాళ్ళ మామగారు, మా వదిన వాళ్ళ నాన్నగారు ఈయన ఈయనైతే ఫస్ట్ అయితే గ్యాస్ ముట్టించి, ఈయన ఫస్ట్ నుంచి ఏ బిజినెస్ చేస్తాడు అందుకోసం అనేసి ఇంకా ఈయనతో ఫస్ట్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది, బిజినెస్ సక్సెస్ఫుల్గా అవుతుంది అనేసి ఇంకా మా అన్నయ్య వాళ్ళ మామయ్యతో అయితే స్టార్ట్ చేపిస్తున్నారు. ఇక గ్యాస్ ముట్టించి ఇక్కడ కొబ్బరికాయ కొట్టే వాళ్ళందరూ కొట్టేసిర్రు. ఇక ఆయిల్ పోసేసి ప్యాకెట్ అయితే పక్కకు పెట్టిండు. ఇంకా గ్యాస్ ఆన్ చేసి ఫిష్ ముక్కలు అయితే ఇక డైరెక్ట్గా పెనం మీద వేసి కాలుస్తూ ఉంటారు. ఇంకా ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చూపించాను కదా ఎలా కలుపుకోవాలి అలా కలిపేసి ఇగో చూడండి, ఇలా అయితే ఫిష్ ముక్కలు అయితే ఇలా పెంక మీద పెట్టి కాలుస్తారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఆ టేస్ట్ వేరు. తలలు కూడా కాలుస్తారు, తల కావాలంటే తల కాల్చి ఇస్తారు, బాగానే ఉంటుంది. వేడి మీదనే లోన పీస్ అనేది మంచిగా ఉడుకుతుంటుంది, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఇక్కడైతే అందరు కూర్చున్నారు, రెడీగా కూర్చొని ఉన్నారు అని చూపిస్తున్నాము. బోనీ చేసేవాళ్ళు బేరం ఈరోజు ఫస్ట్ డే కదా, ఎంతో కొంత బోనీ చేయాలి కదా వచ్చిన వాళ్ళని, అందరం అయితే చేస్తున్నాము. ఇంకా ఇక్కడైతే అందరు కూర్చున్నారు పిల్లలు. కోతులు చూడండి ఎలా ఉన్నాయో కోతులు, ఏదైనా పెడితే పాపము గుంజుకొని వెళ్తున్నాయి, చూడకపోతే అయిపోయినట్టే ఇంకా. అందుకే ఇగో మా శరణ్య అయితే ఎంత బాబు ఫిష్ ముక్కలు అని ఇప్పుడు అడుగుతుంది. ఫిష్ ముక్కలు కావాలి మాకు అని చెప్తున్నది. వేస్తే ఆగండి మేడం అని మా అన్నయ్య నవ్వుతున్నాడు. ఇంకా పిల్లలు అందరూ స్నాక్స్ తింటుర్రు ఏవో ఒకటి. ఇక డైరెక్ట్గా వాయిసే పెడదామంటే గోల గోల ఉంది బాగా, అందుకని నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. ఎవరు బిజీలో వాళ్ళు తినడానికి రెడీగా ఉన్నారు పిల్లలందరూ. ఇంకా ఇక్కడైతే మా పెద్దమ్మ అందరికి పిల్లలందరికీ గుగ్గిళ్ళు అయితే పెట్టిస్తాను అది. ఇక మళ్ళీ మేమైతే బయటకు వెళ్తున్నాం కొద్దిసేపు. మా చిన్నత్తగారు వాళ్ళ ఊరు ఇదే, అయితే ఇక్కడే షాప్ పెట్టింది మా అన్నయ్య వాళ్ళు, అందుకే వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దామని వెళ్ళొచ్చాము. ఆ వెళ్ళొచ్చేలోపు మా అన్నయ్య ఫిష్ కర్రీ చేసి ఫిష్ ముక్కలు ఫ్రై చేసినాక కింద బాగా ఎండ కొడుతుంది పైన అని కింద పెట్టేశారు. చికెన్ కర్రీ చేస్తున్నారు. మా అందరికీ చికెన్ కర్రీ, రైస్, చారు అన్నీ చేసి రెడీగా పెడుతున్నారు. ఆకలి వేస్తుంటుంది కదా పిల్లలకి, ఆల్రెడీ ఆఫ్టర్నూన్ అయింది టైం వచ్చేసి. ఇంకా అందుకోసమని వంట అయితే చేస్తున్నారు.
చికెన్ అయితే తాలింపులో వేసారు. చికెన్ టేస్ట్ బాగుండాలి వదిన, మరి నేనైతే వీడియో తీస్తాను, మా వదిన చికెన్ కర్రీ బాగా చేస్తుంది అనేసి అని అన్నా. ఇంకా తినేసామండి. ఇంకా వంటలన్నీ క్లియర్గా తీయలేదు, తినేసి మనం ఆడుకుందాం అనేసి ఆడుకుంటున్నా నేను పిల్లలతో కాసేపు. ఇలా భలే ఉంటుంది కదా చిన్నప్పుడు ఈ ఆట ఎవరు ఆడుకున్నారు, ఎంతమంది ఆడుకున్నారు అనేది ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగుంటుంది ఈ ఆట, ఊరికే చిన్నప్పుడు ఆడేది. మీరు ఈ ఆటని ఏమని పిలుస్తారు చెప్పండి. మేమైతే నాకు బాగా గుర్తులేదండి ఏమని పిలుస్తామో. ఏమని పిలుస్తామంటే దోదో బిల్ల దొరకక బిల్ల అని పెట్టేసి ఆట ఆడతాము. అది దొరకకూడదని ఆడ ఆడతాము. మీరు ఏమంటారో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇగో ఇక్కడైతే మిర్చి అయితే పోసేసారు, మిర్చి ఏరి ఎండపోసారండి. ఇక్కడ మిర్చి అంతా పొలాలే ఇటువైపు. ఇట్లా పిల్లలు అందరం కలిసి మంచిగా అయితే ఆడుకుంటున్నాము. ఇంకా మా చిన్న
ఇక పిల్లల్ని వీడియో తీయమంటే ఇట్లుంటుంది ఫ్రెండ్స్, అటు ఇటు తిప్పుతూ ఉంటూ తీస్తారు, ఒక్క దగ్గర నిలబడి చక్కగా తీయరు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. Bye bye.